నిరాధార కథనాలపై ఉక్కుపాదం, ఆధారాలు లేని వార్తలు వేస్తే కేసులే. ముగ్గురు అరెస్ట్, విచారణ అనంతరం ఒకరి విడుదల. మెజిస్ట్రేట్ ముందు మిగిలిన ఇద్దరు రిమాండ్ రిజెక్ట్. ఎన్టీవీ ఛానల్ ఆఫీసులో తనిఖీలు. మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా వదిలేది లేదు. నేతల మధ్య కుమ్ములాటలు క్యాచ్ చేసుకుంటున్న యజమానులంట. వాళ్ళు చెప్పినట్టే కట్టుకథలు అల్లి వార్త ప్రసారాలు, మధ్యలో బలవుతున్న వర్కింగ్ జర్నలిస్టులంట. జర్నలిస్టులు కూడా ఈ వార్తలు ప్రసారం చేసే ముందు, చదివే ముందు, స్క్రిప్ట్ రాసే ముందు నిజంగా చెప్పాలంటే ఈరోజు ఒక్కొక్కడు ఒక రకంగా మాట్లాడుతున్నాడు. చైర్మన్ ఏమైపోండు, వాడేమైపోండు, వీడేమైపోండు. ఈ జర్నలిస్టులు కొంతమంది అత్యుత్సాహంతో ఎవరినో మెప్పించడానికి, ఎవని కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇటువంటిది లేనివి కథనాలు అల్లి వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా మీరు ప్రచారాలు చేసి మళ్ళీ ఈరోజు ఇంకెవరి మీదో ఇంకెవరికో అంటగట్టే ప్రయత్నం చేస్తారు. ఇక నా వృత్తి ధర్మమే చేసినా, ఇక నేను గిదే చేసినా అని ఆమె ఎవరో దేవి చెప్తున్నారు పెద్ద పెద్దవి. అమ్మ నీ రకంగానే నీ వృత్తి ధర్మంలోనే నీ మీద కూడా ఒక కథనం మళ్ళీ ఇస్తే అది మంచా చెడా, దానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా లేవా అని చూడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది కదా. వాడు ఎంతసేపు జీతం ఇస్తున్నాడని గడ్డి అయితే తినం కదా. వాడు మన కూలి ఇస్తున్నాడు అని చెప్పి వాడు ఏదో పెండ తెచ్చి పెడితే మనం తినం కదా. అది మంచా చెడా, ఇది నిజమా అబద్ధమా అని చూడాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంటుంది. నోరు తెరిస్తే నేను 20 ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉన్నా, 30 ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉన్నా అని ఈరోజు ఏదో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఒక అత్యున్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద, కలెక్టర్ల మీద, ముఖ్యమంత్రి మీద, మంత్రుల మీద ఇటువంటి కథనాలు ప్రసారం చేయాల్సినటువంటి సందర్భం ఏర్పడితే అది మంచా చెడా, దీనికి ఆధారాలేంటి, ఈ ఆధారాలు ఏం లేకపోతే రేపు వచ్చేటటువంటి కేసులకు ఇది ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది అనేటటువంటి కనీసం సోయి ఇంకిత జ్ఞానం ఉండాలే కదమ్మా. నీవంటే ఏదో డిగ్రీ ఏదో ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వచ్చి జర్నలిజం వృత్తి ఎంచుకుని ఉంటావు, కొంత కాలక్రమేణా అలవాటు అయి ఉంటుంది, ఏదన్నా మాట్లాడగలిగింటావు. కానీ ఐఏఎస్ ఆఫీసర్లు జీవితం మొత్తం దారపోసి సుదీర్ఘ కొన్ని కొన్ని సంవత్సరాల పాటు ఒక యజ్ఞంలాగా ఒక తపస్సులాగా చదివితేనే వాళ్ళు ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లుగా, ఐపీఎస్ ఆఫీసర్లుగా విధులు నిర్వహించుకుంటా 24 గంటలు వారు పనులల్లో ఉంటారు. ఒక కలెక్టర్ అంటే వాళ్ళకు సెలవులు అనేటటువంటి ఉండవు. ఏ సందర్భంలో ఏది ఉన్నా దానికి అందుబాటులో ఉండాలి, అట్లా పనిచేస్తారు వాళ్ళు.
అటువంటి ఆఫీసర్లను పట్టుకొని చిల్లర మల్లర కథనాలు వేయడానికి మీకు సిగ్గు శరము చీము నెత్ర ఏమని అనిపించింది అమ్మా మీకు? ఈరోజు మేము ఆడపిల్లలం అంటే మరి వాళ్ళ ఆడపిల్లలు గారా? మీకొక్కరికే భర్తలు ఉన్నారంట, వీళ్ళు ఇంటికి పోతేనే తప్పైందంట, భర్తలు ఉన్నారు పిల్లలు ఉన్నారని మీకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. మరి వాళ్ళకు భర్తలు ఉన్నారు, వాళ్ళకు పిల్లలు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి. ఇక మీ ఒక్కరివే మనోభావాలు, వాళ్ళ మనోభావాలు కావు. కాబట్టి ఇకపై ఎవరైనా చిల్లర మల్లర కథనాలు రాసే ముందు, వాటిని ప్రసారం చేసే ముందు, వాటిని రాసే ముందు అవి నిజమా అబద్ధాలా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత జర్నలిస్టులకు ఉంది, అందరికి ఉన్నది. బాధ్యతాయుతంగా మెలగాల్సినటువంటిది మనందరిపైన ఉన్నది. గొట్టమున్నదని ఏది పడితే అది మాట్లాడితే కుదరదు. రాజకీయ వికృత క్రీడల్లో జర్నలిస్టులను బరిచేస్తారా? పండుగ పూట కక్ష సాధింపు చర్యలు తగవు, మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అంట. ఏం హరీష్ రావు, నీకు మంచిగానే ఉండొచ్చు, నీ కుటుంబ సభ్యురాలకు, మీ భార్యకో, మీ అక్కకో, మీ చెల్లెకో, మీ తల్లికో, ఇంకెవరికన్నా మీ బంధువులకో ఇటువంటి అవినీతి అక్రమ సంబంధాలు అంటగడితే నువ్వు దాన్ని సమర్థిస్తావా హరీష్ రావు? గత 10 ఏళ్ళు మంత్రిగా చేసినావు, ఇది అక్రమం కరెక్టే అనుకోవచ్చు. ఈరోజు ఆ ఐఏఎస్ ఆఫీసర్ల పరిస్థితులు ఏంటి? కనీసము మాట్లాడే ముందు సోయితోని మాట్లాడండి. మీ కుటుంబంలో ఇటువంటి మీరు సమర్థించవచ్చు, మేము కాదనలేము. ఎందుకంటే మీ సొంత కుటుంబ సభ్యుల ఫోన్లకు కూడా మీరు ట్యాప్ చేయించారు. అటువంటి గనులు మీరు రాజకీయ స్వార్థం కోసం ఏదైనా చేస్తారు. ఏ గడ్డి తినడానికైనా మీరు వెనుక కోరు అనేటటువంటిది అర్థమైంది తెలంగాణ సమాజానికి. అందరు మీలాగా ఉండరు. అందరు మీలాగా ఆస్తుల కోసం అంతస్తుల కోసం పంపకాల తేడాలు వస్తే తోబుట్టుల్నే ఇంట్లోకి వెళ్ళి మెడలు వాటి గెంటేయరు. బంధాలు ఉంటాయి, బంధుత్వాలు ఉంటాయి, తల్లి చెల్లి అక్క ఎవరైనా గౌరవం ఉంటుంది. సృష్టికి మూలం అమ్మ అంటాం. అటువంటి అమ్మలకే మీరు ఈ రకంగా వాళ్ళ భంగాన్ని వాళ్ళకి ఈ రకంగా వాళ్ళ మీద మీరు వ్యాఖ్యలు చేస్తున్నారంటే మరి మిమ్మల్ని ఏమనాలి చెప్పండి? ఏ రకంగా సమర్థిస్తావు హరీష్ రావు? నీ కనీసము సిగ్గు అనిపించాలి సమర్థించడానికి. కాబట్టి ఇకనైనా ఇటువంటి చిల్లర మల్లర కథనాల మీద, ఇటువంటి చిల్లర మల్లర కథనాలు చేసే ముందు కొంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే బాగుంటుంది. తప్పు చేయకపోతే భయం ఎందుకు? ఆధారాలు లేకుండా మహిళా అధికారిని టార్గెట్ చేయడం క్రూరత్వమే. ఎన్టీవీ ఛానల్ CEO ఎక్కడ ఉన్నారు? విచారణకు పిలిస్తే రావాలి కదా. రిపోర్టర్లు ఎందుకు పారిపోతున్నారు?
కొంతమంది చెప్తున్నారు సజ్జనార్ కాంగ్రెస్ కండువా కప్పుకో అది ఇది అని హరీష్ రావే చెప్తున్నాడు. రిపోర్టర్లే కనుక తప్పు చేయకపోతే, వాళ్ళు చేసింది నిజం అయి ఉంటే పండగ పూట థాయిలాండ్ ఎందుకు పారిపోతారు? ఇలా సంక్రాంతి పండుగ ఉంటే పెళ్ళాం పిల్లలతో జరుపుకోవాలే కదా, బ్యాంకాక్ ఎందుకు పారిపోతున్నారు? పారిపోతున్నారంటేనే ఎటువంటి ఆధారం లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసిండ్రు కాబట్టే ఈరోజు పారిపోయడానికి ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయినరు. అప్పటికప్పుడు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవడం ఏంటి? బ్యాంకాక్ పారిపోయేందుకు ప్రయత్నిస్తే అరెస్టు చేశాం. నిందితులు ఎక్కడున్నా సరే పట్టుకొస్తాం. త్వరలో అన్ని వివరాలు వెల్లడిస్తాం. ఎన్టీవీ రిపోర్టర్ల అరెస్టుపై CP Sajjanar, Hyderabad police commissioner Sajjanar ఎక్కడున్నా పట్టుకొస్తాం, ఆధారాలు ఉంటే చూపించండి. మీరు ఒక కథనం అల్లిండ్రు, ఒక పిట్ట కథనం అల్లిండ్రు, దానికి ఆధారాలు ఉండాలి కదా. ఎమర్జెన్సీ పరిస్థితి ఉంటే మీరు బయట తిరిగేవారా? మీరందరూ కూడా లోపలే ఉండేవారు. మహిళా ఐఏఎస్ వ్యక్తిత్వ హననం కేసులో విలేకరుల అరెస్టుపై Hyderabad police commissioner Sajjanar. Emergency emergency అని కొంతమంది ప్రగల్భాలు పలుకుతున్నారు. ఎమర్జెన్సీ అనేటటువంటిదే కనుక ఈ ప్రభుత్వం విధించినట్లయితే మీరు ఇంత స్వేచ్ఛగా బయట తిరిగేవారు కారు, నిజంగానే కాదు. ఎందుకు ఎమర్జెన్సీ అంటున్నారు? ఎందుకు కులికి కులికి పడుతున్నారు? పారిపోయేందుకు ప్రయత్నిస్తేనే అరెస్టు చేశాం, విచారణకు వస్తామని చెప్పి ఫోన్లు ఆఫ్ చేశారు. విచారణకు పిలిస్తే రావాల్సిందే, నోటీసులు ఎందుకు ఇవ్వాలి? ఛానల్ CEO ఎక్కడున్నా విచారణకు రావాలి. ఏ తప్పు చేయకపోతే భయం ఎందుకు సజ్జనార్? దర్యాప్తులో దూకుడు పెంచిన సిట్. విచారణకు పిలిస్తే వస్తాం పాండే అని చెప్పి ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకొని బ్యాంకాక్ పారిపోతున్నారట దొంగలు. మీరు తప్పు చేయనప్పుడు గింతానం భయపడాల్సిన అవసరం ఏముంది రిపోర్టర్లు? బ్యాంకాక్కు బయలుదేరిన ఓ channel input editor reporter arrest, మరో రిపోర్టర్కు నోటీసులు. మీడియాతో హైదరాబాద్ సిపి సజ్జనార్.
ఎమర్జెన్సీ పరిస్థితే ఉంటే మీరందరూ బయట ఉండేవారా? మీ అందరితో మాట్లాడే వాడినా మీరందరూ కూడా లోపలే ఉండేవారు అని నగర సిపి సజ్జనార్ విలేకరులతో అన్నారు. మహిళా ఐఏఎస్ అధికారిపై వ్యక్తిగత విమర్శలు, నిరాధార ఆరోపణలు చేసిన వారిపై కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, వారి పోలీసులు విచారణకు సహకరించకుండా పారిపోయే ప్రయత్నం చేస్తుండగా అరెస్టు చేశామని ఆయన చెప్పారు. మహిళా ఐఏఎస్ అధికారిపై దుష్ప్రచారం కేసులో దూకుడు పెంచిన సిట్ ఆ కథనాన్ని ప్రసారం చేసిన ఒక టీవీ ఛానల్ ప్రతినిధులు దొంతు రమేష్ 52, ఇన్పుట్ ఎడిటర్ సుధీర్ 39, ఛానల్ సచివాలయం రిపోర్టర్ను బుధవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఛానల్ పొలిటికల్ బ్యూరో రిపోర్టర్ పరిపూర్ణాచారిని అదుపులోకి తీసుకొని విచారించిన అనంతరం ఆయనకు నోటీసులు ఇచ్చి పంపించింది. దొంతు రమేష్, సుధీర్కు న్యాయస్థానం రిమాండ్ విధించింది. అయితే వారికి నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేయడం ఏంటని విలేకరులు సిపిని ప్రశ్నించగా, నోటీసులు ఎందుకు ఇవ్వాలి, పోలీసులు విచారణకు పిలిస్తే రావాలి అని సమాధానం ఇచ్చారు. తప్పు చేయకుంటే ఎందుకు భయపడుతున్నారు అని ప్రశ్నించారు. మీడియా ప్రతినిధులు విచారణకు సహకరించాలని కోరారు. ఎప్పుడైతే ఎన్టీవీ యాజమాన్యం వాళ్ళు చేసినటువంటి తప్పుడు కథనాలపై క్షమాపణ కోరినప్పుడే వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేసిండ్రు అనేటటువంటిది ఎన్టీవీ యాజమాన్యమే చెప్తున్నది. మేము తప్పు చేసినాం క్షమించండి అని. ఇంకా వాళ్ళకి వీళ్ళు వంత వాడుకుంటా దాన్ని రాజకీయంగా ఇంకేదో చేయడానికి వీళ్ళు వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవడానికి వీళ్ళు డ్రామాలు వేస్తున్నారు కల్వకుంట్ల కుటుంబం. కాబట్టి ఈ డ్రామాలన్నిటి కట్టిపెట్టండి. మీ డ్రామాల్ని 10 ఏళ్ళు చూసినాం. ఇంత జరుగుతుంటే ఈ సన్నాసి, ఈ నమస్తే తెలంగాణ గాడిది ఏం రాస్తారు మీరు ఒకసారి చూడండి. అర్ధరాత్రి జర్నలిస్టుల నిర్బంధం అంట, అర్ధరాత్రి జర్నలిస్టుల నిర్బంధం అని ఇట్లా రాస్తాడు. నిన్న మొన్న ఏం రాసిండు, మీకు దమ్ముంటే ఎన్టీవీ మీద చర్యలు తీసుకోండి, ఎందుకు ఎన్టీవీని వదిలిపెడుతున్నారు అని ఈ సన్నాసులే మాట్లాడిండ్రు. ఈ రోజేమో మళ్ళీ వీళ్ళే మళ్ళీ వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. మేము చూపిస్తాం, వీళ్ళే మాట్లాడిండ్రు. ఎన్టీవీ అనేటటువంటిది కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా మారింది. ఎన్టీవీ రిపోర్టర్లకు మీరు అరెస్టు చేసే దమ్ముందా, ధైర్యం ఉందా అనేటటువంటి కథనాలు వండి వార్చిండ్రు కదా. ఈరోజు అదే ఎన్టీవీ మీద చర్యలు తీసుకుంటే మళ్ళీ వాళ్ళే మళ్ళీ ఈ రకంగా చిల్లర మల్లర వార్తలు రాస్తున్నారు. ఇక అవి ఏమనాలే చూడండి. సజ్జనార్ కాంగ్రెస్ కండువా కప్పుకోనంట. ఈరోజు గుర్తుకొచ్చింది నీకు కాంగ్రెస్ కండువా. నీకు నచ్చొచ్చు హరీష్ రావు, నేను ఇందాక చెప్పినట్లే నీకు నచ్చొచ్చు, మీ కుటుంబంలో ఇటువంటి మీకు కామన్ కావచ్చు. కానీ ఈ తెలంగాణ సమాజాన్ని మహిళలను, ఐఏఎస్ ఆఫీసర్లను వీళ్ళందరినీ గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్ళందరూ 24 గంటలు పని చేస్తేనే ఈ రాష్ట్రం నిర్మించబడుతుంది. మీలాగా ఫామ్ హౌస్లలో వండుకొని కొంతమందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు పరిపాలన కొనసాగించట్లేదు ఈ ప్రభుత్వం. ప్రజా పరిపాలన కొనసాగుంది. ప్రజల యొక్క అభిష్టం మేరకు, ప్రజల యొక్క నిర్ణయం మేరకు ఈరోజు పాలన కొనసాగుతుంది. పాలనలో ఈరోజు పారదర్శకత ఉంది. ముఖ్యమంత్రి Revanth Reddy గారు రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు. మీలాగా ఫామ్ హౌస్లలో వండుకోవట్లేదు, వేల కోట్ల ఆస్తులు దోసుకోవట్లేదు, ఫామ్ హౌసులు కళ్ళు కట్టుకోవట్లేదు. దయచేసి లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులు ఒకసారి అందరు మన ఛానల్ని లైక్ చేయండి.